హలో అండి, welcome back to our channel Gouthami creations. ఈరోజు ఈ వీడియోలో ఒక్కసారి ఇదైతే చూడండి, ఇదేంటి అనుకుంటున్నారా? ఇది వచ్చేసి మనకి threadpiping, అది కూడా 2 కలర్స్ తోని threadpiping అయితే చేసేసుకున్నాం. ఇది ఏ విధంగా స్టిచ్ చేసుకోవాలి అనేది నేను మీకు ఈ వీడియోలో క్లియర్గా చూపిస్తాను. సో మీరు threadpiping అనగానే ఏమనుకుంటున్నారు, అక్కియా పెద్ద మిషన్స్ పైన threadpiping వస్తుంది, చిన్న మిషన్స్ పైన రాదు, లేదు అనుకుంటే నా దగ్గర ఉన్న మిషన్ పైన threadpiping రావట్లేదు అని మీరు అనుకుంటున్నారా? సో నేను చెప్పేది ఏంటి అంటే చిన్న మిషన్ కానీ పెద్ద మిషన్ కానీ ఏ మిషన్ పైన అయినా మనకి threadpiping అనేది వస్తుంది. సో దానికోసం మనకి మిషన్లో 2 సెట్టింగ్స్ వేసుకున్నాం అనుకోండి, ఎలాంటి మిషన్ పైన అయినా కూడా నార్మల్ పాదంతోనే threadpiping వస్తుంది. అది ఎలా అనేది నేను మీకు ఈ వీడియోలో క్లియర్గా చూపిస్తాను. దాంతోపాటు ఈ threadpiping అయితే మనం చూసేసుకుందాం. సో ఇది వచ్చేసి దీనివల్ల మనకి యూజ్ ఏంటి అంటే కొంచెం టైం ఎక్కువ పట్టినా కూడా కస్టమర్స్ దగ్గర మనకి ఒక 100 రూపీస్ ఎక్కువ తీసేసుకోవచ్చు. అదేవిధంగా ఫినిషింగ్ నీట్గా ఉందనుకోండి, కస్టమర్స్ మళ్ళీ మళ్ళీ మన దగ్గరకు వచ్చే ఛాన్సెస్ అయితే ఉంటాయి. సో ఇది ఏ విధంగా స్టిచ్ చేసుకోవాలి అనేది నేను మీకు ఈ వీడియోలో క్లియర్గా చూపిస్తాను. సో అది కాకుండా ఇదిగోండి ఇది చూపిస్తాను. ఎందుకోసం అంటే ఇక్కడ మీకు కలర్ అనేది సరిగ్గా కనబడట్లేదు అనేసి నేను అది చూపించినాను. మెరూన్ అండ్ గోల్డ్. ఇక్కడ నేను మెరూన్ ఎందుకు సెలెక్ట్ చేసుకున్నాను అంటే ఇందులో మెరూన్ ఉంది కదా, మెరూన్, అదేవిధంగా శారీ బార్డర్కి గోల్డ్ వచ్చింది, అందుకోసం నేను ఈ విధంగా అయితే తీసేసుకున్నాను. ఇప్పుడు ఇలా స్టిచ్ చేసినప్పుడు ఒకసారి చూడండి, మూలల దగ్గర మీకు ఏమైనా షేప్ అవుట్ అయిందా? మూలల దగ్గర కూడా షేప్ అవుట్ కాలేదు. సో ఇలా పర్ఫెక్ట్గా మనం ఎలా స్టిచ్ చేసుకోవాలి అనేది నేను మీకు ఈ వీడియోలో క్లియర్గా చూపిస్తాను.
సో threadpiping కోసం క్లాత్ అయితే కట్ చేసేసుకుందాం. ఇక్కడ చూడండి, ఇప్పుడు ఇలా లాగండి, స్ట్రైట్గా ఉంది, సాగుతుందా? సాగదు. మళ్ళీ ఇటు సైడ్ చూడండి, సాగుతుందా? సాగట్లేదు. స్ట్రైట్గా ఉన్న దగ్గర మనకి క్లాత్ అనేది సాగదు. ఇలా క్రాస్లు ఉన్న దగ్గర మనకి క్లాత్ అనేది సాగుతుంది. ఒక్కసారి ఇక్కడ పట్టేసుకోండి, చూడండి, ఇక్కడ మీకు డిఫరెన్స్ అనేది తెలిసిపోతుంది. సో ఎక్కడైతే ఇలా క్రాస్ల క్లాత్ అనేది సాగుతుందో అక్కడనే మనము క్లాత్ అనేది కట్ చేసేసుకోవాలి. క్రాస్ పీసెస్ ఇక్కడ నాకు పొడుగు ఉంది, సో చిన్న చిన్న ముక్కలు ఉన్నా కూడా సరే, కానీ క్రాస్లనే కట్ చేసేసుకోవాలి. ఎందుకోసం అంటే మనకి మూలల దగ్గర పర్ఫెక్ట్ షేప్ రావాలి అని అనుకుంటే క్రాస్లో కట్ చేసేసుకోండి. ఇంకొకటి అంటారు, ఇంకా హ్యాండ్స్కి స్ట్రైట్గా తీసుకోవాలా అనేసి, అవసరం లేదు, మొత్తం క్రాస్లో రెడీ చేసుకుంటే సరిపోతుంది. ఇది ఇక్కడ threadpiping నెంబర్ వచ్చేసి నేను 8 నెంబర్ అయితే యూజ్ చేస్తున్నాను. ఇది వచ్చేసి సన్నం ఉంటుంది, అందులో మీకు కొంచెం సన్నం దొడ్డు కావాలి అనుకుంటే చేంజెస్ అయితే చేసేసుకోవచ్చు. ఇక్కడ ఆల్రెడీ కొంచెం స్టిచ్ చేస్తుంది కదా, దానికే నేను చూపిస్తాను చూడండి. ఇక్కడ బొద్దు పాటు ఉంది కాబట్టి డైరెక్ట్ స్టిచ్ వేసేస్తున్నాను. లేదు అనుకోండి డైరెక్ట్ ఫోల్డ్ చేసేసుకొని స్టిచ్ వేసేసుకోండి, ఏం కాదు, ఊడిపోదా పోగులు బయటికి రాదా అనే ఛాన్సెస్ అయితే ఏముండవు. ఎందుకోసం అంటే ఫస్ట్ మనం ఈ విధంగా రెడీ చేసి పెట్టేసుకొని తర్వాత లైనింగ్కి ఆ తర్వాత మెయిన్ ఫ్యాబ్రిక్కి స్టిచ్ చేస్తాం కాబట్టి ఎలాంటి ప్రాబ్లం అయితే ఉండదు. ఇలా పెట్టేసుకొని మనం స్టిచ్ అయితే వేసేసుకోవాలి. చూడండి, ఇప్పుడు కరెక్ట్గా కొంచెం టైట్గా పట్టేసుకోండి, దారం క్లాత్కి మధ్యలో పెట్టేసుకొని ఇలా స్టిచ్ వేసేసుకోవాలి. ఓకే, మీకు వస్తే పర్వాలేదు, రాలేదనుకోండి ఏమవుతుందంటే ఇప్పుడు మనం స్టిచ్ చేస్తున్నాం చూడండి, ఆ దారం పైననే స్టిచ్ అనేది పడుతుంది. సో మనకి వస్తేనేమో ఏం ప్రాబ్లం లేదు, రాకపోతే మనం మిషన్లో 2 సెట్టింగ్స్ వేసుకోవాలి అని చెప్పినాను కదా. అదేంటి అంటే ఫస్ట్ మిషన్ యొక్క సూది అనేది కిందకి పెట్టండి, పాదం అనేది పైకి లేపి ఇలా లెఫ్ట్ సైడ్కి ప్రెస్ చేయండి. ఒకవేళ మీకు రైట్ హ్యాండ్ సైడ్ కావాలి అంటే రైట్ హ్యాండ్ సైడ్కి ఎటైనా ప్రెస్ చేసేసుకోవచ్చు. ఇప్పుడు సూది అనేది కిందికి పెట్టి మిషన్ పాదంని నేను లెఫ్ట్ సైడ్కి ప్రెస్ చేసినాను.
సో అయినా కూడా మీకు రాలేదు, అప్పుడు ఏం చెయ్యాలి అంటే సూది మళ్ళీ కూడా కిందికి పెట్టుకోండి. ఇప్పుడు మిషన్ యొక్క పాదం పైకి లేపి వెనకాల కటింగ్ ప్లేయర్ ఉంటుంది చూడండి, కటింగ్ ప్లేయర్ని వెనకాల పెట్టేసి అది మనం లెఫ్ట్ సైడ్కి ఒత్తండి. అప్పుడు మీకు కరెక్ట్గా షేప్ అయితే వచ్చేస్తుంది. అయినా కూడా రాలేదనుకోండి, ఆ మిషన్ యొక్క 2 పన్నులు ఉన్నాయి చూడండి, దానిలో కొంచెం స్క్రూ డ్రైవర్ లాంటిది పెట్టి కొంచెం వెడల్పు అయితే చేసేసుకోండి. ఈ 3 పాయింట్లు అయితే చేసేసుకుంటే మీకు threadpiping అనేది వస్తుంది. అది ఏ మిషన్ పైన వస్తుంది? చిన్న మిషన్ కానీ, అంబ్రెల్లా మిషన్ కానీ, పెద్ద మిషన్ కానీ, ఏ మిషన్ పైన అయినా కూడా మీరు పాదం దగ్గర ఇలాంటి సెట్టింగ్ చేసేసుకుంటే మీకు నార్మల్ మిషన్ నార్మల్ పాదంతోనే threadpiping అయితే వచ్చేస్తుంది. ఇప్పుడు ఇలా గోల్డ్ కలర్ రెడీ చేసి పెట్టేసుకున్న తర్వాత సైడ్కి ఎక్స్ట్రా ఫ్యాబ్రిక్ ఉంటే అది కట్ చేసేసుకోండి. సేమ్ అదే విధంగా ఇక్కడ నేను మెరూన్ కలర్ది కూడా రెడీ చేసి పెట్టేసుకుంటాను చూడండి. ఇది కూడా సాగే ప్లేస్లో నేను కట్ చేసేసుకున్నాను. ఇక్కడ చూస్తే మీరైతే ఇవన్నీ చిన్న చిన్న పీసెస్ అయితే ఉన్నాయి కదా. ఇక్కడ గోల్డ్ సిల్వర్ ఒక బ్లౌజ్ స్టిచ్ చేసిన దానిలో క్లాత్ మిగిలితే దీంతోనైతే కట్ చేసేసుకున్నాను. ఇప్పుడు దీన్ని ఇలా కరెక్ట్గా అక్కడ గోల్డ్ సిల్వర్ ఫ్లవర్ లాంటివి ఉన్నాయి చూడండి, అవి రాకుండా స్టిచ్ చేస్తున్నా. కట్ చేసేటప్పుడు కూడా అవి రాకుండా క్రాస్లా కట్ చేసేసుకున్నాను చూడండి. ఇప్పుడు ఇదే విధంగా సేమ్ ఇంతకుముందులానే పెట్టి స్టిచ్చింగ్ అయితే చేసేసుకోండి. ఇలా మనకి ఎంత పొడుగు కావాలి అనుకున్నా అంత పొడుగు అయితే ఒకేసారి రెడీ చేసుకోవాలి. సో మనకి బ్లౌజ్కి వెనకాల భాగంకి, ముందుకి, హ్యాండ్స్కి, అదేవిధంగా బ్లౌజ్ యొక్క వెనకాల భాగంలో కింద ఇవన్నిటికీ కావాలి కాబట్టి ఇదంతా కూడా ఫస్టే మనం రెడీ చేసి పెట్టేసుకోవాలి. ఒకవేళ మీరు 3 కలర్స్ కావాలి అనుకుంటే సేమ్ 3 కలర్స్ కూడా ఇదే విధంగా రెడీ అయితే పెట్టేసుకోండి. చూడండి ఇప్పుడు మళ్ళీ పర్ఫెక్ట్గా వస్తుందా రావట్లేదా చెక్ చేసేసుకోండి. ఇక నేను చూపించేది ఏంటి అంటే ఈ రెండింటి మధ్యలో డిస్టెన్స్ వచ్చే విధంగా కట్ చేసేసుకున్నా, ఇలా కూడా కట్ చేసుకోవచ్చు మన దగ్గర ఉన్న పీస్తోని అని చూపించినాను. ఓకే, ఇప్పుడు ఈ విధంగా స్టిచ్ చేసేసుకున్న తర్వాత ఇక్కడ కట్ చేసేసుకోండి. ఎక్స్ట్రా ఉన్న పార్ట్ అంతా కూడా కట్ చేసేసుకోండి. కంపల్సరీ పావించి ఉండాలి. ఆ తర్వాత మనం డబుల్ కలర్ వేసినప్పుడు కింద ఏది స్టిచ్ చేయాలి, పైకి ఏది ఉండాలి అనేది మనం ముందే డిసైడ్ చేసేసుకోవాలి. నేను ఫస్ట్ కింద గోల్డ్ వేస్తున్నాను కాబట్టి గోల్డ్ క్లాత్కి కొంచెం వెడల్పు ఎక్కువ ఉంచుకున్నా, మెరూన్కి కొంచెం తక్కువ ఉంచేసుకున్నాను. ఇదిగోండి గోల్డ్ మెరూన్. ఇప్పుడు ఇవి రెండు ఎందుకు సెలెక్ట్ చేసుకున్నానో మీకు తెలుసు. మెరూన్ కలర్ ఉంది, అదేవిధంగా శారీలో గోల్డ్ బార్డర్ ఉంది కాబట్టి నేను ఈ విధంగా తీసేసుకున్నాను. threadpiping స్టిచ్ చేసేటప్పుడు ఎప్పుడు కూడా మనకి లైనింగ్కి మాత్రమే స్టిచ్ చేయాలి, మెయిన్ ఫ్యాబ్రిక్కి స్టిచ్ చేయొద్దు. ఏమవుతుంది అక్కయ్య, అందరు అలానే చెప్తున్నారు, ఒకవేళ మెయిన్ ఫ్యాబ్రిక్కి డైరెక్ట్ స్టిచ్ చేస్తే ఏమవుతుంది అని అంటారు. సో మెయిన్ ఫ్యాబ్రిక్కి డైరెక్ట్గా threadpiping స్టిచ్ చేస్తే క్లాత్ అనేది సాగినట్టుగా అయిపోతుంది, అప్పుడు మనకి షేప్ అవుట్ అవుతుంది. అలాంటప్పుడు ఏం చేయాలి, threadpiping అనేది ఎప్పుడు కూడా మనం లైనింగ్కే స్టిచ్ వేసేసుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా పెట్టేసుకొని చూడండి నేను ఎంత కరెక్ట్గా స్టిచ్ చేస్తున్నానో. ఇప్పుడు ఈ గోల్డ్ కలర్ ఎడ్జ్ అదేవిధంగా లైనింగ్ ఎడ్జ్ రెండు కూడా సమానంగా పెట్టేసుకోండి. ఒకవేళ మీరు అటు ఇటు జరిపితే ఒక్కొక్క ప్లేస్లో ఎక్కువ అవడం తక్కువ అవడము, ఒక భుజం జారుతుంది అని చెప్తా ఉంటారు చూడండి, అలాంటి ప్రాబ్లం అయితే అవుతూ ఉంటుంది.
సో ఈ విధంగా స్టిచ్ చేసుకున్న తర్వాత మూలల దగ్గరకు వచ్చిన తర్వాత కేర్ఫుల్గా సూది అనేది కిందికి పెట్టి మిషన్ పాదం అనేది పక్కకు జరపండి. పక్కకు జరిపి ఇలా స్టిచ్ వేసేసుకోవాలి. ఈ విధంగా స్టిచ్ వేసేసుకుంటే మీకు షేప్ అనేది పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. కొత్త వాళ్ళైతే మూలల దగ్గర కొంచెం స్టిచ్ చేసి పాదం అనేది లేపుతూ స్టిచ్ వేసేసుకోవాలి. ఇలా స్టిచ్ వేసేసుకుంటేనే మీకు షేప్ అనేది పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. మీకు తెలుసు నా దగ్గర ఆల్రెడీ జాక్ మిషన్ ఉందనే విషయం మీకు తెలుసు, అవునా? కానీ నేను ఈ మిషన్ పైన threadpiping ఎందుకు చూపిస్తున్నాను అని అంటే, చాలామంది ఏమనుకుంటున్నారు అంటే పెద్ద మిషన్ పైనే threadpiping వస్తుంది, చిన్న మిషన్ పైన threadpiping రాదు అని అంటున్నారు. అందుకోసమే నేను మళ్ళీ మళ్ళీ చూపిస్తున్నాను, అర్థమవుతుందా? సో చాలా క్లియర్గా ఏ పైపింగ్ ఏ క్లాత్ పైన అయినా threadpiping అనేది మీకు ఈజీగా వచ్చేస్తుంది. మరి ఇక్కడ పైపింగ్కి ఏ క్లాత్ వాడాలకి అని అడుగుతారు. సో పైపింగ్కి సెపరేట్ క్లాత్ అనేది ఏమి ఉండదు. అంటే కొన్ని క్లాతులు ఉంటాయి, రా సిల్క్ వాడినారు అనుకోండి కొంచెం ఎక్కువ దొడ్డు వస్తుంది. హాఫ్ పట్టు అనుకోండి సన్నం ఉంటుంది, షైనింగ్ ఉంటుంది. సో మనకి షైనింగ్ ప్రిఫర్ చేస్తే షైనింగ్ క్లాత్, లేదు అనుకుంటే నార్మల్ ఏ క్లాత్ అయినా సరిపోతుంది. కాకపోతే లైనింగ్ కాటన్ మాత్రం వాడద్దు, ఓకే? కాటన్ వాడితే మనం వాష్ చేసినప్పుడు కలర్ పోతుంది. ఇప్పుడు చూడండి, ఇంతకుముందు నేను చెప్పినాను కదా, gold colour edge lining edge రెండు సమానంగా ఉండాలి అని చెప్పినాను. రెండు సమానంగా స్టిచ్ చేసుకున్నాం. ఇప్పుడు చూస్తే మీకు షేప్ ఉంటే ఎక్కడైనా అయిందా, మూలల దగ్గర ఎంత పర్ఫెక్ట్ షేప్ అనేది వచ్చింది. సేమ్ అదే విధంగా మనం స్టిచ్చింగ్ అయితే వేసేసుకున్న తర్వాత దానిపైన నేను మెరూన్ కలర్ది స్టిచ్ వేసేస్తున్నాను. ఇక్కడ చూడండి, ఇది స్టిచ్ చేసేటప్పుడు కొంచెం స్టార్టింగ్, ఒకవేళ మీరు వీడియో చూసి స్టార్ట్ చేసినా కూడా అస్సలు టెన్షన్ పడకండి, వచ్చేస్తుంది. కాకపోతే కొంచెం రిస్క్ అనిపిస్తుంది ఒక 2 మినిట్స్ వరకు. సో సూది కింద పెట్టేసుకోండి, సూది అనేది లేపి కొంచెం స్టిచ్ వేసేసి ఆ తర్వాత ఇప్పుడు ఇది నేను స్టిచ్ చేస్తున్నాను చూడండి మెరూన్ది. ఇప్పుడు గోల్డ్ కలర్ threadpiping ఉంది కదా, సేమ్ ఆ గోల్డ్ కలర్ threadpiping పైన పెట్టేసుకుంటూ స్టిచ్ వేసుకోవాలి. ఇదిగోండి, ఒకదానిపైన ఒకటి ఎక్కి నిల్చున్నప్పుడు ఎట్లయితే ఉంటుందో సేమ్ ఒకదానిపైన ఒకటి పెట్టేసుకోండి. ఆ గోల్డ్ కలర్ థ్రెడ్ పైన మెరూన్ కలర్ థ్రెడ్, థ్రెడ్ అంటే లోపల ఉన్న వైట్ కలర్ థ్రెడ్ ఉండే విధంగా పెట్టేసుకొని స్టిచ్ వేయండి. ఆటోమేటిక్గా మెరూన్ కలర్ దానిపైన స్టిచ్ వేసినప్పుడు అది కొంచెం కిందికి జరిగిపోతుంది. సో ఇప్పుడు కొంచెం స్టిచ్ వేసిన తర్వాత మీకు కరెక్ట్గా వస్తుందా రావట్లేదా అనేది చెక్ చేసుకోవడం ఎంతైతే ముఖ్యమో, ఇంకొకటి ఏంటి అంటే ముఖ్యంగా మూలల దగ్గరకు వచ్చిన తర్వాత పర్ఫెక్ట్గా స్టిచ్ చేసేసుకోవాలి. సో మూల దగ్గర ఎలా స్టిచ్ వేసేసుకోవాలి అంటే సేమ్ ఇంతకుముందు నేను ఏం చెప్పినాను, సూది అనేది కిందికి పెట్టుకొని మిషన్ పాదం పైకి పెట్టేసి క్లాత్ అనేది కొంచెం మూవ్ చేసేసుకొని స్టిచ్చింగ్ అనేది స్టార్ట్ చేసేసుకోవాలి. ఇదిగోండి మూలల దగ్గర నేను ఎలా స్టిచ్ చేస్తున్నానో ఒక్కసారి కొంచెం కేర్ఫుల్గా చూడండి. మీరు అటు ఇటు అయిందనుకోండి ఆ రెండింటి మధ్యలో గోల్డ్ అండ్ మెరూన్ మధ్యలో లూజ్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. అదేవిధంగా ఇప్పుడు మీరు చూస్తున్న ఈ బ్లౌజ్ ఎలా కట్ చేసి చూపించినాను అని అంటే ఆల్రెడీ ఈ బ్లౌజ్ యొక్క కటింగ్ వీడియో ఛానల్లో పోస్ట్ చేసినాను. అది కూడా ఎలా అంటే బాడీ మెజర్మెంట్తోని మనం బ్లౌజ్ ఏ విధంగా కట్ చేసుకోవాలి అనేది ఫుల్ వీడియో పోస్ట్ చేసినాను.
సారీ, బాడీ మెజర్మెంట్తోని మనం బ్లౌజ్ యొక్క వెనకాల భాగము, ఫ్రంట్ పార్ట్, హ్యాండ్స్ ఏ విధంగా కట్ చేసుకోవాలి అనేది నేను క్లియర్గా చూపించినాను, ఒకసారి చూడండి. అదేవిధంగా బ్లౌజ్ యొక్క అవుట్పుట్ కూడా నేను ఫోటో అయితే పెడతాను, ఒకసారి చూడండి. కంప్లీట్ అయిన తర్వాత అంటే బాడీ మెజర్మెంట్తో బ్లౌజ్ కట్ చేస్తే మనకి బాడీకి అద్దినట్టుగా ఎంత నీట్గా కుదురుతుంది అనేది వీడియోలో అయితే పోస్ట్ చేసినాను. మీరు ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మన ఛానల్లో వీడియోస్ మీరు ఒకసారి చూడండి, మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా ఈ వీడియో కనుక మీకు నచ్చిన ఏమైనా డౌట్ ఉన్నా కామెంట్ చేయడము, లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. ఇదిగోండి, మూలల దగ్గర థ్రెడ్ పైపింగ్కి మనం డబుల్ థ్రెడ్ పైపింగ్ వేసేటప్పుడు మూలల దగ్గర కేర్ఫుల్గా స్టిచ్ వేసేసుకోండి. అదేవిధంగా మనకి మిషన్ పైన స్టిచ్ చేయడం ఎంతైతే ఇంపార్టెంటో హ్యాండ్ మూమెంట్, ఫింగర్ మూమెంట్స్ కూడా అంతే ఇంపార్టెంట్. సారీ, ఇలా కొంచెం నీట్గా ఒకదానిపైన ఒకటి వచ్చే విధంగా స్టిచ్ అయితే వేసేసుకోండి. సో ఇదే విధంగా ఒకవేళ మీరు ఇంకొక కలర్ వేసుకోవాలి అనుకున్నారు, లేదు ఇప్పుడు నేను స్టిచ్ చేసిన తర్వాత నాకు ఏమనిపించింది అంటే మెరూన్ ఎక్కువ ఎలివేట్ అయితలేదు అనిపించింది. సో అలాంటప్పుడు ఏం చేయాలి అంటే ఈ మెరూన్ పైన ఇంకొక గోల్డ్ వేసేసుకోండి, అప్పుడు బాగుంటుంది. డబుల్ పైపింగ్కి కటింగ్లో ఎలాంటి ప్రాబ్లం ఉండదు, కానీ 3 లేయర్స్ స్టిచ్ చేసేటప్పుడు నెక్ కట్ చేసుకుంటాను చూడండి, ఆ నెక్ వెడల్పు అనేది కొంచెం తక్కువ కట్ చేసేసుకోండి. ఎందుకంటే 3 లేయర్స్ వేసినప్పుడు పావించ్ కంటే కొంచెం ఎక్కువ లోపలికి పోయే ఛాన్సెస్ ఉంటుంది కాబట్టి. ఒకవేళ మీ డౌట్ ఉన్న మీకు ఏమైనా కామెంట్ మీకు కావాలి అనుకుంటే కామెంట్ చేయండి, నేను చూపిస్తాను. సో ఇప్పుడు మనం డబుల్ థ్రెడ్ పైపింగ్ అయితే వేసేసినాం కదా. సో డబుల్ వేసినా కూడా మూలల దగ్గర మీకు ఏమైనా షేప్ అవుట్ అయిందా? మీరేమంటున్నారు, మాకు సింగిల్ థ్రెడ్ పైపింగ్ వేయడంతోనే మూలల దగ్గర షేప్ అవుట్ అవుతుంది అంటున్నారు. సో షేప్ అవుట్ అవుతుంది అంటే మనం కేర్ఫుల్గా స్టిచ్ చేయట్లేదు అని దాని అర్థం. అదేదో మిషన్ ప్రాబ్లమో లేదంటే మనకు కుట్టరాకనో కాదు, ఏహే ఇందులో ఏముంది అని స్పీడ్గా స్టిచ్ చేస్తాను చూడండి, అప్పుడు అలాంటి ప్రాబ్లం అయితే అవుతూ ఉంటుంది. సారీ, ఇప్పుడు ఈ విధంగా లైన్కి జాయిన్ చేసేసుకున్న తర్వాత మెయిన్ ఫ్యాబ్రిక్ తీసేసుకొని మెయిన్ ఫ్యాబ్రిక్ మనకి ఏదైతే బ్లౌజ్ వేసుకున్నప్పుడు పైన సైడ్ కనబడాలో అటు సైడ్ పెట్టేసుకోండి. మనకి పైన సైడ్ కనబడే సైడే పెట్టేసుకోవాలి. ఈ విధంగా పెట్టేసుకొని ఇప్పుడు లైనింగ్ ఇలా స్ట్రైట్గా పెట్టేసుకొని దీనిపై నుండి స్టిచ్ అయితే వేసేసుకోవాలి. ఇదిగోండి, ఇప్పుడు దీనిపైన పెట్టేసుకొని స్టిచ్ చేసేటప్పుడు కొంచెం కేర్ఫుల్గా స్టిచ్ చేయండి. ఇక్కడ మనకి నేను ఇప్పుడు ఫింగర్స్తో చూపిస్తున్నాను చూడండి. ఇక్కడ ఫింగర్స్తో ఏంటంటే మనకు ఆటోమేటిక్గా తెలిసిపోతుంది, అంటే థ్రెడ్ లోపల ఉన్న థ్రెడ్ ఎక్కడ ఉంది అనేసి దాని పక్క నుండి స్టిచ్ వేసేసుకుంటే సరిపోతుంది. లేదు అనుకోండి, ఇక్కడ మీకు ఒక దారం అయితే కనబడుతుంది కదా లోపల మనకి పైన ఇంతకుముందు మనం కుట్టు పెట్టిన మెరూన్ కలర్ దారంతో నేను గుట్టి చూపించినాను, సేమ్ అదే కలర్ దారం ఇక్కడ వెనకాల సైడ్ కనబడుతుంది కదా, దానిపైన అయినా కుట్టేసుకోండి. మూలల దగ్గర మాత్రం మీరు అబ్జర్వ్ చేయండి, సూది అనేది కిందికి పెట్టుకొని మిషన్ పాదం అనేది పైకి లేపుకుంటూ నేనైతే స్టిచ్ అయితే ఎంత నీట్గా వేసేస్తున్నానో సేమ్ అదే విధంగా మీరు కూడా స్టిచ్ వేసేసుకుంటే మీకు threadpiping అనేది చాలా నీట్గా వచ్చేస్తుంది. తప్పకుండా ట్రై చేయండి అబ్బా. ఎందుకోసం అంటే ఇప్పుడు నార్మల్గా ఇంట్లో కుట్టే వాళ్ళు ఒక కొంచెం కుట్టిన తర్వాత ఒకసారి చెక్ చేసేసుకోండి, కరెక్ట్గా వచ్చిందా రాలేదా అనేసి చెక్ చేసేసుకోండి. ఇంట్లో కుట్టే వాళ్ళు ఏంటంటే అంత నీట్గానే కుడతారు, కాకపోతే threadpiping అనేది ఏం చేస్తారు అంటే బయటికి కనబడే విధంగా వేస్తారు. అలాంటప్పుడు ఏమవుతుంది, కస్టమర్స్ మనం ఇప్పుడు బొటిక్లో నార్మల్ threadpiping blouse వచ్చేసి 500 ఛార్జ్ చేస్తారు మా ప్లేస్లో. కాకపోతే ఇంట్లో కుట్టే వాళ్ళకి 300 కూడా ఇవ్వరు, 250 ఇస్తారు. ఎందుకోసం అంటే వాళ్ళు threadpiping అనేది బయట నుండి వేస్తారు అంతే. బ్లౌజ్ ఫిట్టింగ్ బాగానే ఉంటుంది, లుక్ వైజ్ బాగానే ఉంటుంది, కాకపోతే threadpiping అనేది బయట నుండి వేయడం వల్ల మనకి 500 ఇచ్చే బ్లౌజ్ 250 ఇస్తారు. సో చిన్న చిన్న బొటిక్ లెవెల్ ఫినిషింగ్ మనం నేర్చుకున్నాం అనుకోండి, మనం కూడా ఎక్కువ ఛార్జ్ చేసుకోవచ్చు. మనం అంత ఇస్తేనే కుడతామంటే ఖచ్చితంగా ఇస్తారు, ఎందుకంటే బొటిక్కి వెళ్తే 500, మనం 400 ఇచ్చినా సరిపోతుంది కదా. ఆ విధంగా అయితే ట్రై చేయండి. అదేవిధంగా ఇప్పుడు ఇలా డబుల్ threadpiping వేసినాం అనుకోండి, డబుల్ threadpiping triple వేసిన వాటికి 700 నుండి 800 వరకు అయితే ఛార్జ్ చేస్తూ ఉంటారు షాప్లలో. ఇదిగోండి, మొత్తం ఒకసారి స్టిచ్ వేసిన తర్వాత మొత్తం ఒకసారి క్రాస్ చెక్ చేసేసుకోవాలి. ముఖ్యంగా మూలల దగ్గర కనుక కొంచెం గ్యాప్ వచ్చిందనుకోండి, మళ్ళీ ఒక స్టిచ్ అయితే వేసేసుకోవాలి. ఇక్కడ నాకైతే ఎక్కడ కూడా గ్యాప్ రాలేదు. ఒకవేళ మీరు ఈ విధంగా చూసి ట్రై చేసి నేర్చుకునే వాళ్ళకి ఏమైనా గ్యాప్ వచ్చింది అనుకోండి, అప్పుడు ఏం చేయాలి అంటే మళ్ళీ ఒక స్టిచ్ అయితే వేసేసుకోండి. అంటే ఎక్కడైతే గ్యాప్ లాగా కనబడుతుందో అక్కడ ఆ విధంగా స్టిచ్ చేసేసుకున్న తర్వాత లోపల ఉన్న ఎక్స్ట్రా ఫ్యాబ్రిక్ ఉంది చూడండి, ఈ ఎక్స్ట్రా ఫ్యాబ్రిక్ అంతా కూడా కట్ చేసేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా కట్ చేసేసుకున్న తర్వాత దీనికి ముఖ్యమైన పాయింట్ ఏంటి అంటే మనకి మూలల దగ్గర ఖర్చు మార్కులు పెట్టేసుకోవాలి. సో చాలామంది ఏం చెప్తారంటే ఇలా మూలల దగ్గర స్ట్రైట్గా కాదు క్రాస్లో పెట్టేసుకోండి. ఇదిగోండి, ఇలా కొంచెం క్రాస్లా స్ట్రైట్గా పెట్టేసుకుంటే క్లాత్ కట్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి కాబట్టి క్రాస్లో తీసుకుంటే బాగుంటుంది. సో ఇక్కడ చాలామంది ఏంటంటే మూలల దగ్గర మాత్రమే తీసుకోవాలి అని చెప్తారు. నేను చెప్పేది ఏంటి అంటే ఇట్లా స్ట్రైట్గా ఉన్న దగ్గర కూడా తీసేసుకున్నారనుకోండి, మీకు ముడత అనేది రాకుండా పర్ఫెక్ట్గా మంచి నీట్గా కుదురుతుంది. ఇలా పైనుండి తీసుకుంటే మూలల దగ్గర ఎక్కడ కూడా రావు. నేను నా మెథడ్లో హ్యాండ్స్కి కూడా నేను ఖర్చు మార్కులు అయితే తీసేసుకుంటాను. హ్యాండ్స్కి కూడా ఖర్చు మార్కులు తీసేసుకోవడం వల్ల మనకి పర్ఫెక్ట్గా అయితే వచ్చేస్తుంది. ఇదిగోండి, ఈ విధంగా ఖర్చు మార్కులు అయితే పెట్టేసుకోవాలి. ఇక్కడ మనము ఒక లైనింగ్ ఉంది, ఒక మెయిన్ ఫ్యాబ్రిక్ ఉంది, రెండు థ్రెడ్ పైపింగ్కి యూజ్ చేసిన క్లాత్ ఉంది. సో టైట్గా ఉంది, అందుకోసమే కొంచెం దగ్గర దగ్గరికి ఖర్చు మార్కులు అయితే పెట్టేసుకోండి. ఎందుకంటే మూలల దగ్గర చూడండి నాకు కట్ అయితలేదు, ముందు నుండి కట్ అయితలేదని మధ్యలో నుండి కట్ చేసిన అట్లనే మీరు ట్రై చేయకండి, క్లాత్ కట్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. సో ఇప్పుడు ఇలా ఓపెన్ చేసేసుకున్న తర్వాత లైనింగ్ సైడ్ ఇలా ప్రెస్ చేయాలి. లేదు మీరు ఐరన్ చేసిండ్రు అనుకోండి, ఐరన్ చేసినా కూడా ఫస్ట్ మనకు లైనింగ్ సైడ్ మాత్రమే ఐరన్ చేయాలి. ఇప్పుడు నేను ఫింగర్తో ఎలా అయితే ప్రెస్ చేస్తున్నానో ఆ ప్లేస్లోనే ఐరన్ బాక్స్తోని ఐరన్ చేయాలి. ఆ తర్వాత మెయిన్ ఫ్యాబ్రిక్ సైడ్ ఐరన్ చేసేసుకోవాలి. ఒకవేళ మీకు ఏమైనా డౌట్ ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నెక్స్ట్ వీడియోలో షార్ట్ వీడియోలో నేను ఎలా ఐరన్ చేసుకోవాలి అనేది నేను చూపిస్తాను. ఓకే, ఇప్పుడు అటు సైడ్ స్టిచ్, అటు సైడ్ లైనింగ్కి ఐరన్ చేసేసుకున్న తర్వాత మళ్ళీ రివర్స్ తింపేసుకొని ఐరన్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా ఐరన్ చేసేసుకుంటే మీకు పర్ఫెక్ట్గా కనిపిస్తుంది. ఇక్కడ మనకి కలర్ కాంబినేషన్ అనేది సెట్ కాలేదు. నేను సెట్ అవుతుంది అనుకున్నాను కానీ కాలేదు. నేను స్టార్టింగ్ చూపించిన ఎల్లో కలర్ బ్లౌజ్ ఉంది చూడండి, అది కూడా మన ఛానల్లో మన బ్లౌజ్ కటింగ్ స్టిచ్చింగ్ కంప్లీట్గా ఉంది, అక్కడ కూడా చూసేసుకోవచ్చు. మళ్ళీ కొందరు అడిగినరని నేను మళ్ళీ చూపించినాను. అక్కడ కలర్ కాంబినేషన్ వల్ల మనకి బ్లౌజ్ అనేది హైలైట్ అయింది.
ఇది కొంచెం డల్ అయిపోయింది, అవునా? లేదు అనుకుంటే గోల్డ్ వేసి మెరూన్ వేస్తే ఇంకా బాగుండేమో అని అనిపించింది. తర్వాత అయితే చాలా బాగా అనిపిస్తుంది. సో ఈ విధంగా ఏంటి అంటే కొందరు బొటిక్ల అంటే నార్మల్గా మొగ్గం వర్క్, కంప్యూటర్ ఎంబ్రాయిడరీ కాకుండా ఇలాంటివి కూడా కొందరు ప్రిఫర్ చేస్తున్నారు. ఎందుకోసం అంటే కొంచెం డిఫరెంట్ లుక్ కనిపిస్తుంది కదా, అందుకోసం చాలామంది అయితే ప్రిఫర్ చేస్తున్నారు. ఒకవేళ మీకు కనుక ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మన ఛానల్ని మీరు ఏమైనా కొత్తగా చూసే వాళ్ళు ఉంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.